కొంతమంది ఉపాధ్యాయులు వాళ్ళు చేసే పవిత్రమైన వృత్తికే మచ్చ తీసుకొస్తూ ఉంటారు. ఇలాంటి టీచర్లు పిల్లలకు పాఠాలకు బదులుగా ప్రేమ పాఠాలనో లేదా మరొకటో చెప్పేస్తూ ఉంటారు. అయితే ఇటీవల గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లో ప్రాథమిక పాఠశాలలో ఓ లేడీ teacher తన విద్యార్థులకు అశ్లీల చిత్రాలను చూపించడం మొదలుపెట్టింది. వీటిలో కొన్ని వీడియోలు నగ్నంగా కూడా ఉన్నాయని సమాచారం. అలాంటి వీడియోలను చూపిస్తూ విద్యార్థులను నగ్నంగా నృత్యాలు చేయించిందని, బట్టలు విప్పి డ్యాన్స్ చేసేందుకు నిరాకరించిన విద్యార్థులపై దాడి కూడా చేసిందని సమాచారం. దీనితో బెంబేలెత్తిపోయిన విద్యార్థులు విషయం తమ తల్లిదండ్రులకు చేరవేశారు. అందులోని ఒక విద్యార్థి పేరెంట్స్ వ్యవహారాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లడంతో వారు విచారించి ఆమెను అరెస్ట్ చేశారు అని సమాచారం. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu channel. 1614 New York గాజు పూసలకే అమ్మబడిన ఒక సిటీ. 1781 లాస్ ఏంజల్స్ అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం 140 మన ఇండియాలో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్కి సంబంధించిన లింకు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.